ఇప్పుడైతే మనం ప్యాలెస్ దగ్గరనే ఉన్నాం. ప్యాలెస్ ముందర అయితే చూడండి చాలా గ్రీన్ మ్యాట్ వేసి చాలా బాగా అయితే ఉంది ఇక్కడైతే. సో ఆ పైన వచ్చేసి ప్యాలెస్ అయితే ఉంది. సో మనమైతే ఇప్పుడు కొంచెం దూరం పోతే లాంగ్ నుంచి అయితే మనమైతే కవర్ చేయొచ్చు. సో దానికి వచ్చేసి మనమైతే ఏం చేయాలంటే ఇప్పుడు కొంచెం బీచ్ దగ్గరికి వెళ్ళాలన్నమాట. సో కొండపైన ఉంది కాబట్టి లాంగ్ షాట్లో అయితే కనపడడానికి అయితే మనకు అది ఆస్కారం ఉంటుంది. సో మనం కొంచెం క్లోజ్గా వెళ్దాము, కొండ నుంచి కొంచెం దూరంగా వెళ్దాము. సో అప్పుడైతే మనకైతే మనకు ఆ ప్యాలెస్ అయితే కనబడుతుంది. సో ఇక్కడ నుంచి అయితే మనం డ్రోన్ ఎగిరేద్దాము, సో that మనం ఈజీగా అయితే చూసేదానికి అవకాశం ఉంటుంది. రైట్. హలో ఏలియన్స్, మనమైతే ఇప్పుడు రుషికొండ ప్యాలెస్ చూద్దామని వచ్చినాము. కానీ అక్కడైతే ఇప్పుడైతే గేట్ అయితే క్లోజ్లో ఉంది. సో దాని పక్కనే ఉన్న Rushi Konda Beach అయితే చూడనీకి వచ్చినాము. చూసినారు కదా ఎట్లుందో Rushi Konda Beach అయితే, మొత్తం రాక్ బీచ్ అయితే ఉంది. ఇక్కడైతే రాళ్ళు అయితే ఉన్నాయి మొత్తం అంతా. సో మనమైతే దాని దగ్గరికి పోయేసి ఆ రాళ్ళల్లో మంచిగా ఫోటోలు అయితే తీసుకోవచ్చు. చూడనీకైతే వ్యూ అయితే ఎక్దమ్ ఉంది, ఎక్సలెంట్ ఉంది. సో మనమైతే దాని దగ్గరికి వెళ్ళేసి సో క్లోజ్గా, సో వెరీ క్లోజ్లో మనమైతే ఇప్పుడైతే ఫొటోస్ కానీ మీకు ఆ వ్యూ అయితే కానీ చూపిస్తాను ఇప్పుడు మీకు అందరికీ. ఆహా, రుషికొండ బీచ్లో అదో జగనన్న కట్టిన రుషికొండ ప్యాలెస్ దగ్గర మనం ఉన్నాం ఇప్పుడు ప్రజెంట్. ఓహో, మామూలుగా లేదు. అన్న కట్టిన ప్యాలెస్ పక్కన సముద్రం ఉంది, చూశారు కదా మొత్తం. మనకైతే అలో లేదు ఇప్పుడు ప్రజెంట్ అయితే, ఓన్లీ గవర్నమెంట్ ఆఫీషియల్స్ మాత్రమే అయితే పైకి వెళ్ళనీకుందంట. చూడనీకైతే బయట నుంచే వ్యూ అయితే ఎక్సలెంట్ ఉంది. అట్లా కట్టినాడు మన అన్న జగన్ అన్న. సో దాని పక్కనే బీచ్ ఉందన్నమాట, పక్కనే ఇదంతా Rushi Konda Beach. మొత్తం గత్తర గత్తర ఉంటారు అక్కడి వరకు మొత్తం జనాలే. చూశారు కదా బీచ్ ఎట్లుందో, బాబా బాబా బా అలలు అలలు ఇట్లా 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 కొడుతున్నాయి అనమాట. చూడండి ఎంత పెద్ద అలలో, ఎంత పెద్ద అలలో. రాత్రి అయితే వాటర్ మొత్తం ఇక్కడి వరకు వస్తాయి, అట్లుంటాయి అనమాట అలలు. అక్కడ చూశారు కదా మొత్తం రాళ్ళల్లో అనమాట. రాళ్ళు రాళ్ళ మీద నిలబడుకోవడం, ఫోటోలు దిగడం. ఆడి వరకు కొంచెం దూరం వరకు పోవచ్చు, ఒక ఇరవై ముప్పై మీటర్ల వరకు అయితే దూరం డిస్టెన్స్ ఉంది మనకు. సో మనం ఆ బీచ్ మధ్యలో అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూసినారు కదా రాళ్ళు అయితే ఇక్కడ నుంచి అక్కడి వరకు ఉన్నాయి. సో అటు సైడ్ సముద్రం, ఇటు సైడ్ సముద్రం. మనమైతే ఆ డెడ్ ఎండ్కి వెళ్ళేసి ఫొటోస్ అయితే దిగుదాము. సో ఇప్పుడు మనం ఇక్కడ జాగ్రత్తగా కాలు పెట్టలేదంటే మనకు అంబులెన్స్ వస్తుంది ఇప్పుడు. సో అందుకు జాగ్రత్తగా అడుగులో అడుగు వేసుకుంటా కాళ్ళలో కాలు పెట్టుకొని పోతా పోవాలన్నమాట. అబ్బా నీళ్ళు అయితే సమ్మగా ఎగురుతున్నాయి, చూసినారా? మన కడపలో లేదు మనకి బీచు. మనకు బీచ్ కావాలంటే నెల్లూరు కన్నా పోవాలా, లేకుంటే వైజాగ్ కన్నా రావాలా? ఏం బ్రో కరెక్టా కదా?
కరెక్టే కరెక్ట్.
అది వచ్చేసినాం వచ్చేసినాం బుల్లోడా వచ్చేసినాం
చిందించి ఆడ కూర్చోపో, నీరు అలా వచ్చేటప్పుడు
వచ్చేసినాం వచ్చేసినాం బీచ్కు వచ్చేసినాం. అదనమాట. చూడండి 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 చూడండి. అబ్బా అబ్బా అబ్బా
పొరగా చూడు ఎట్లా వస్తానో.
అబ్బా, ఇది కదా బీచ్ అంటే. అద్దొద్దు అద్దో అబ్బో
ఆపే వీడియో చేస్తా.
ఫొటోస్ తీసానా?
కరెక్ట్గా చలో పోయింది. ఒకటే ఒకటే.
ఫొటోస్ తీసానా?